ॐ नम शिवाय ॐ नमो नारायणाय नरदृष्टिनिवारण अक्षरतुलाभार काल भैरवायै नमो नमः हरि ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్ల శహవేకేతవే నమో నమ ఓం కాళ కాళాయ విద్మే కాళాతీతాయ ధీమహే తన నివారణ నరదృష్టి నివారణ కాళభైరవా నమో నమ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ సనాతనధర్మ సంరక్షకులకి అలాగే జ్యోతిష అభిమానులు అందరికీ కూడా ముందస్తుగా తెలుగు ఉగాది పండగ శుభాకాంక్షలు శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అందరికీ శుభాన్ని జయాన్ని లాభాన్ని ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనసారా కాళాభైరస్వామి వారిని వేడుకుందాం ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మీనరాశిలో శనిరాహుల సంచార స్థితితో ఉగాది పండగ ప్రారంభం అవుతుంది అదే కాకుండా ఈ సంవత్సరము మనకు మే నెలలో రాహుకేతులు మారడం అలాగనే దేవగురు బృహస్పతి మిథున రాశులకు సంచారం చేయడం జరుగుతుంది ఉగాది పండగ మహోత్సవ సందర్భంగా పంచాంగ శ్రవణ కార్యక్రమంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృచ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో ఆదాయం ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం వృచ్చిక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా విశాఖ నక్షత్రంలోని చివరి పదం నాలుగో పాదము అనురాధ నక్షత్రంలోని నాలుగు పాదాలు జ్యేష్ఠ నక్షత్రంలో నాలుగు పాదాలు కలిపితే వృచ్చిక రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి ఎక్స్ అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తో నా నీ ను నే నో యా ఈ యు అక్షరాల వారందరూ కూడా వృచ్చిక రాశి జాతుకులే వృచ్చిక రాశి యొక్క అధిపతి కుజభగవానుడు వీరికి ఆదాయం గమనించినట్లయితే కేవలం రెండు రూపాయల ఆదాయం వ్యయం పద్నాలుగు రూపాయలు చూపించబోతుంది చూడండి ఈ సంవత్సరము అధికంగా నష్టపోతున్న రాసులలో ధన సంపాదన లేని రాసులలో వృక్షిక రాశి ప్రముఖమైందని చెప్పి కూడా గమనించాలి అంటే పద్నాలుగు రూపాయలు ఖర్చు పొంచి ఉంటే కేవలం రెండు రూపాయలు మాత్రం ఆదాయం ఉందంటే పన్నెండు రూపాయలకు సరిపడినంత సమయాన్ని వెచ్చించి హార్డ్ వర్క్ చేయగలగాలి లేకపోతే ఉండేది పోతుంది ఉంచుకునేది పోతుంది అప్పులు వచ్చి మిగులుతాయనే పరిస్థితి జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది అలానే రాజ్యపూజ్యం ఐదు అవమానం రెండు అంటే మీరు ఎంత మంచిగా మాట్లాడినా మీరు ఎంత ధర్మంగా ఉండినా ధనము లేకపోతే ఇవి శూన్యమైపోతుంది ఒక తెల్లటి పేపర్ పైన ఒక నల్లటి చుక్కనే చూస్తారే తప్ప అంత తెల్లటి పేపర్ని ఎవరు చూడరు కలియుగ కాలంలో ధన మూలం ఇదం జగత్ కనుక డబ్బులు ఉంటేనే సొసైటీని మాట వింటుంది కనీసం భార్యా పిల్లలు కూడా నేను గౌరవించే పరిస్థితి ఉంటుంది డబ్బులు లేకపోతే నీ దగ్గర నువ్వు ఎంత మంచిగా ఉన్నా ఏదున్నా మనసు చంపుకొని బతికే పరిస్థితి దాకా వృత్తికి రాసి వారు తెచ్చుకోరు కాకపోతే ఏమిటయ్యా అంటే వీరికి ఈ ఉగాది పండగ వరకు అర్ధాష్టమ శనితో బాధపడ్డారు కానీ మరొక విపత్తు ఏంటంటే అర్ధాష్టమ రాహు ఇన్ని రోజులు నీ పైన అనేక మంది ఆధారపడి జీవనాన్ని పొందారు కానీ ఇప్పుడు ఏంటంటే నీ ప్రమేయం లేకుండానే నీ పేరు వాడుకోవడం నీ ప్రమేయం లేకుండానే నీతో నీతో పనులు చేయించుకోవడం నువ్వు అంతటి వాడివి ఇంతటి వాడివి అని చెప్తూ నీ సమయాన్ని పక్కవారు వాడేసుకొని అయిపోయిన తర్వాత నిన్ను మేము చేయమన్నామా నీ అవసరానికి కొద్ది కొద్ది చేసావు నువ్వు గొప్పల కోసం చేసావు అని చెప్పి నీ వాళ్ళే నీ బంధువులే నీ మిత్రులే నీ సన్నిహితులే మిమ్మల్ని వాడుకొని వదిలేయడానికి సిద్ధంగా ఉన్నారు ఇలాంటి కాల సమయంలో మీరు ప్రధానంగా ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రాహు అర్ధాష్టమంలో ముప్పై సంవత్సరాల తర్వాత శని భగవానుడు సంతాన స్థానంలో అదే కాకుండా అష్టమంలో పన్నెండు సంవత్సరాల తర్వాత దేవగురు బృహస్పతి సంచారం చేయడం అనేది కొద్దిపాటి అంటే అర్ధాష్టమ పంచమ అష్టమ స్థానాలలో పెద్ద గ్రహాలైనటువంటివి అనుకూలంగా లేని కారణం చేత ఇలాంటి కాల సమయంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడం వేలకు తిండి తినడం ధర్మబద్ధంగా ఉండడం మీరు ప్రధానంగా కుజ భగవానునికి రాహు భగవానునికి గురు భగవానునికి సేవ చేసే సమయం ఆసనమైందని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి కనుక ప్రతిరోజు వీలైతే ప్రతి వారంలో ఒక రోజైనా విశేషమైనటువంటి కుజుడికి ఆ మంత్రాలను వ్రాయడం వ్రాసినటువంటి పత్రాలను తులాభారంలో పాల్గొనడం కుజ భగవాను యొక్క తులాభార అక్షర తులాభార మహస్సులో పాల్గొనడం వల్ల ప్రతిరోజు ఆ దేవగురు బృహస్పతి స్మరించడం వల్ల రాహును స్మరించడం వల్ల ఈ రాహుగ్రహ శనిగ్రహ అక్షర తులాభార పాల్గొనడం వలన భగవంతుడి యొక్క అసలు కలిగి సత్ప్రవర్తన చేత సంపాదించకపోయినా ఉండబడిన స్థిర చరాస్తులు పోగొట్టుకోకుండా ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నము పోలీస్ స్టేషన్లు కోర్టు మెట్లు అనేక రకాలమైన చెయ్యని కారణం చేత నిందపడకుండా కాపాడుకోనడానికి ఈ యొక్క అక్షర తులాభార మహోత్సవం ఉపయోగపడుతుందని చెప్పి గమనించాలి ఇన్ని వేల వీడియోలలో ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే మీరు భగవంతుడికి అక్షర తులాభార సేవ చేసే కార్యక్రమం సమయం ఆసనం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి ఎప్పుడైతే కష్టకాలంలో ఉన్నప్పుడైనా సుఖకాలంలో ఉన్నప్పుడైనా ప్రతిరోజైనా ఆధ్యాత్మిక చింతన కలిగిన వ్యక్తులు కష్టాన్ని సుఖాన్ని సమస్థితిలో తీసుకొని జీవితాన్ని అద్భుతమైన విజయ పతాకంలో నడిపించుకోవడానికి మనోధైర్యంని భగవంతుడు ప్రసాదిస్తాడు స్వయం వృత్తులు సేవారంగాలు వ్యాపారంగాలు పెట్టుబడులు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు స్వర్ణకారిత వ్యాపారస్తులు అనేక మంది కూడా ఓపిక పట్టుదల సహనం వలన మంచి బంగారు భవిష్యత్తు రోజులకు స్వాగతం పలకబోతున్నారని చెప్పి గమనించాలి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో రాజు సూర్యభగవానుడు మంత్రి చంద్రభగవానుడు అవ్వడం వలన ఈ సంవత్సరం ఎర్రటి పంటలకు ఎర్రటి ధాన్యానికి ఎర్రటి వస్తువులకు ఎర్రటి నేలలు అనేక రకాలమైనటువంటి రాజకీయ ధురంధులకు చాలా మంచి కాలం అని చెప్పవచ్చు గ్రామ రాష్ట్ర దేశ ప్రపంచ స్థాయిలో ఎదగాలి అనుకుంటున్న వారికి కష్టే పలి అంటే ఎవరైతే కష్టపడతారో వారు అద్భుతమైన విజయాలు ఈ సంవత్సరం మీరు సొంతం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అదే కాకుండా ఎన్నడూ లేనటువంటి విధంగా ఈ సంవత్సరం మనకు సస్తగ్రహ కూటమి అనగా రవి చంద్రుడు బుధుడు శుక్రుడు శని రాహు గ్రహాలన్నీ కూడా మీనరాశిలోనే ఉండగా మనకు ఉగాది పండగ రావడం ఉగాది పండగ ప్రారంభ మాసం కూడా చతుర్గ్రహ కూటమితో సంచారం చేయడం ఎన్నడూ లేనటువంటి విధంగా ఈ సంవత్సరంలో నాలుగు పెద్ద గ్రహాలు మారడం అంతనూ కూడా కష్టపడి పనిచేసేటువంటి వారికి ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండబడిన వారందరికీ ఈ సంవత్సరము జయహో అనేటువంటి విజయాలు మనందరి సొంతమవుతాయి అదే కాకుండా వీలైనంతవరకు భగవంతుడికి భక్తుడికి మధ్య అనుసంధానకర్త అయినటువంటి అంటే వీలైనంతవరకు ఆధ్యాత్మిక చింతనగా ఉండడం రోజు ఉత్తికిన వస్త్రాలు ధరింపచేయడం మొక్కలకు నీరు పోయడం సూర్య నమస్కారాలు ఎవరైతే చేస్తారో వారందరికీ కూడా వీలైనంతవరకు ఆరోగ్యము మనశ్శాంతి ఉండే అవకాశాలు ఉంటాయి అదే కాకుండా అనేక సంవత్సరాలుగా విజయం కోసం పరితపిస్తున్న వారందరికీ కూడా ఒక భక్త ప్రహ్లాదుడులాగా ఒక నారాయణులలాగా నిత్యం అంటే మనకు నారద మహామునిలాగా నిత్యము దైవనామస్మరణ ఎలా చేస్తూ ఉంటారో మనము కూడా ఈ సంవత్సరం వీలైనంత వరకు ఆదివారం పూట అంటే రాజు సూర్యుడు అవ్వడం వలన ప్రతి ఆదివారం పూట ఇలా ఇలా ఒక పత్రంలో ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమ అనేటువంటి మంత్రాన్ని ప్రతి ఆదివారం రోజు రాయడం కుదుర్తే రోజు రాయడం కుదరలేదు నాలుగు ఆదివారాల్లో ఏదో ఒక రోజు రాయడం ఈ పత్రాలను మాకు పంపించినట్లయితే సూర్యగ్రహ భగవానునికి అక్షర తులాభార మహోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ముందు తులాభారము అనగానే మనము విద్యలో కానీ ఉద్యోగంలో కానీ విజయం సాధించినప్పుడు మనం షష్టిపూర్తి కాల సమయంలో చాలా అడుదుగా చూస్తూ ఉంటాం ఒకవైపు ధాన్యాన్ని ఒకవైపు యజమానిని కూర్చోబెట్టి తులాభారం చేస్తూ ఉంటారు కళౌ వెంకటనాయక అనే వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయంలో రూపాయి బిల్లలతో తులాభారం చేస్తారు ఎందుకు లక్ష్మీ కటాక్షం కోసం ఏడు తరాలు కూర్చొని తిన్న తరగనంత ఆస్తి ఐశ్వర్యం కోసం అక్కడ తులాభారం చేస్తూ ఉంటారు తెలంగాణ రాష్ట్రంలో గిరిజన జాతర అయినటువంటి సమక్క సారక్క దేవాలయంలో బెల్లంతో తులాభారం చేస్తారు ఎందుకు చేస్తారంటే అమ్మవారి యొక్క ఆశీస్సుల కోసం అందుకే మనం తెలంగాణలో బెల్లాన్ని బంగారం అని చెప్పుకుంటూ ఉంటాం అలాగనే మధురలో కృష్ణపరమాత్మునికి వెన్నతో తులాభారం చేస్తూ ఉంటారు అయితే చూడండి మారవాడి చూడండి చిన్న జీవనాన్ని ప్రారంభించి కొద్ది కాలం కాగానే వాళ్ళు అపార కుబేర సంపన్నులగా జీవనాన్ని పొందుతూ ఉంటారు ఈ విధంగా మన అందరికీ కూడా ఐశ్వర్యం కోసం యోగం కోసం ప్రతి ఆదివారం పూట సూర్యుడికి ప్రతి చంద్ర ప్రతి సోమవారం పూట చంద్రుడికి మంగళవారం కుజుడికి బుధవారం బుధ భగవానునికి గురువారం గురు భగవానునికి శుక్రవారం శుక్ర భగవానునికి శనివారం శని భగవానునికి రాహు భగవానునికి కేతు భగవానునికి ఎవరికి ఏ దోషమైతే ఉందో వారితో ఇలా పత్రం రాయించి ఈ పత్రాలంతా కూడా భగవంతుణ్ణి ఆ నవగ్రహాల భగవంతుణ్ణి తులాభారంలో ఏర్పాటు చేసి మీ పేరు మీద పూజ చేసి మీకు ప్రసాదంగా నరదృష్టి నివారణకు సంబంధించినటువంటి ప్రసాదాన్ని తమకు అందజేయడం జరుగుతుంది కనుక కలియుగ కాలంలో వెంకటేశ్వర స్వామిని స్మరిస్తే ఎలా యోగం కలుగుతుందో విజయాలు కలిగిన తర్వాత పెద్దని ఎలా దర్శించుకుంటామో నామ ఇతి మంత్రియత నామాన్ని స్మరించడం వలన మనకు మనశ్శాంతి ఆయువృద్ధి జ్ఞానవృద్ధి కలుగుతూ కోపతాపాలకు దూరంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ రాహవే కేతవే నమో నమ అనే మంత్రాన్ని మనం ప్రతిరోజు చెప్పుకుంటూ ఉంటాం అలాగే ఆదివారం పూట సూర్యుడు సోమవారం చంద్రుడు ఇట్లా ఏడు రోజులకు తొమ్మిది గ్రహాలకు స్మరించడం ధ్యానించడం వ్రాయడం తులాభారంలో పాల్గొనడం వలన సకల గ్రహ దోషాలు తొలగి ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరం అంతనూ కూడా రాజు సూర్యభగవానుడు అవ్వడం వలన రాజుగారి ఆశీస్సులు మన పైన ఎప్పుడైతే ఉంటాయో అన్నింటా విజయాలు ఎక్కడికి వెళ్ళినా మనకు రాజ్య పట్టాభిషేకాలు మనకు రాజగౌరవాలు ఎలా దక్కుతూ ఉంటాయో కేవలం నామాన్ని స్మరించడం వలన వ్రాయడం వలన మనందరికీ ఇలాంటి యోగం కలుగుతుంది కనుక అలా రాయాలి అనుకుంటున్న వారందరూ ఈ కింద మనం సంప్రదించినట్లయితే మీకు కూడా వాట్సాప్ ద్వారా ఈ యొక్క రాసేటువంటి పత్రాన్ని ఫార్వర్డ్ చేయడం జరుగుతుంటుంది మీవన్నీ కూడా రాసి మళ్ళీ ఫోటో తీసి వాట్సాప్లో పంపిస్తే వీటిని జిరాక్స్ తీసి తులాభార కార్యక్రమంలో ఏర్పాటు చేయించి మీకు వీడియో కాల్ ద్వారా చూపించి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాయి కనుక మనం కూడా దైవనామాన్ని స్మరణ చేద్దాం ధ్యానిద్దాం భగవంతుడు ఆశీస్సులు పొందుదాం సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతామని చెప్పి వచ్చిన విన్నపం ఇంకా నువ్వు శ్రీ విశ్వావశనామ సంవత్సరంలో అద్భుతమైన మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటే కంచు మోగినట్టు కనకము మోగదు గదరాసుమతి అని ఎలా చెప్పుకుంటామో ఈ యొక్క కంచు పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ఇది శ్రీ కాళభైరవ అక్షయ పాత్ర అంటారు అక్షయము అనగా నశించబడినటువంటిది ఈ పాత్రలో పన్నెండు రాసులను వేయడం జరుగుతుంది కనుక ప్రతిరోజు ఉదయం స్నానం చేసి సూర్య నమస్కారం చేసిన తర్వాత రెండు అగర్బ అగరబత్తులు వెలిగించి తిప్పి ఇలాగా పన్నెండు సార్లు తిప్పడం వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి హ్యూమన్ బాడీలో ఉండబడినటువంటి మూలాధార స్వదిష్టాన మణిపూర్వక విశుద్ధ అనహత ఆజ్ఞ అనేటువంటి అనేటువంటి చక్రాలు వికసింపచేసి వ్యక్తి జ్ఞానిగా మారి రోగం నుండి బయటపడము నరదృష్టి నుంచి బయటపడము అనేక రకాల సమస్యల నుంచి తనకు తానే రిలీజ్ అయిపోయి ఆవేశంగా ఉండబడిన వ్యక్తి శాంతంగా మారి ఉన్నతమైనటువంటి విలువలతో కూడుతున్న జీవితాన్ని పొందుతారని చెప్పి గమనించాలి ఈ అక్షయపాత్రతో పాటి మీకోసం ప్రత్యేకంగా కాళభైరస్వామి యొక్క హోమము కాలవైరస్ వారి యొక్క పిరమిడు డాలరు కంకణాన్ని ఏర్పాటు చేయించి పూజ చేయించి పంపించడం జరుగుతుంది కనుక శ్రీ విశ్వా వసునామ సంవత్సరం కూడా గ్రహ గమనాలు అనేకంగా మారుతున్నాయి ఇంకా స్వల్పమైనటువంటి ఒడదొడుకులు ఉండినను ఏది శాశ్వతం కాదు అని చెప్పి గమనించాలి ఈ ఆనందము శాశ్వతము కాదు ఈ కష్టాలు కూడా శాశ్వతము కాదు రెండిని సమస్థితిలో ఏ ఒక్క వ్యక్తితో తను స్వీకరిస్తాడో అద్భుతమైన విజయం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మనం పొందగలము అని చెప్పి గమనించాలి అదే కాకుండా మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణమైనటువంటి వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా జాతకాన్ని వివరించడం తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేస్తూ రాశి యొక్క గ్రహ గమనాలు రాశి యొక్క ఆదాయ వ్యయాలు రాజ రాశి యొక్క రాజపూజ్య అవమానాలు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి ఎలాంటి యోగాలు ఉన్నాయో కూడా మీకు గవ్వల ద్వారా రమణ శాస్త్రం ద్వారా భైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జీవితాన్ని జాతకాన్ని తెలుసుకొని ప్రయాణం చేయగలిగితే ఉన్నంతకాలం చీకటిలో కాకుండా వెలుగులో మన జీవితం ఉంటుందని చెప్పి గమనించాలి లేకపోతే మీరు చీకట్లో ఉంటూ మిమ్మల్ని నడిపించేవారు కూడా చీకట్లో ఉన్నట్టయితే జీవితం అంధకారం అవుతుంది అదే ఒక జ్ఞానితో అదే ఒక వెలుగులో ఉండబడిన వ్యక్తితో సక్సెస్ అయిన వ్యక్తితో మీరు ప్రయాణం చేస్తే మీ జీవితంలో కూడా ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోహించి రాజసన్మానం గజ సన్మానం మన సొంతమవుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం కష్టాలను తొలగించుకుందాం ఐశ్వర్య స్వాగతం పలుకుదాం అని చెప్పి గమనించాలి ఈ సంవత్సరం అంతను కూడా అందరికీ శుభం జయం లాభం కలగాలను కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం శతయు పురుష సతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధాన్యం బహుపత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయోకా సమస్త సుఖిరోం శివార్పణమస్వాసునామ సంవత్సరాం నిత్యం శాంతిరస్సు వృద్ధిరస్సు తుష్ిరస్సు అవిగ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు లోకా సమస్త సర్వం కాళభైరవ దేవతార్పనమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందు మీరు చూడాలి అన్నట్టయితే ఘంటసింహలు ప్రెస్ చేయండి అలాంటి బటన్ కూడా తెలియచేయండి మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని గురించి ఎవరైతే ఆలోచన చేస్తున్నారో ఈ భక్తి సమాచారాన్ని చేరవేసి భగవంతుడు ఆశీస్సులు పొందగలరు